ఎప్పటి నుంచి తెలుగున్నారమ్మా మీరు?
రెండు గంటల నుంచి.
రెండు గంటల నుంచి తెలుగున్నారా?
రెండు గంటల నుంచి తెలివితోటే ఉన్నాం.
అంటే మూమెంట్ ఎట్లా ఉంటుంది, వంట ఆడుతున్నాం కదా
భయం
ఆ,
మనం, అది ఫేస్ ఈ సైడ్ ఉందనుకో,
భయమే కదా.
ఆ.
మనము అటు ఇటు ఇట్లా జరిగిన
అది నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు పడ్డది,
యాడికి పడ్డది.
పైనుంచి పడ్డది.
ఓకే.
మా భార్య పక్క పొంటే ఉన్నది, పైనుంచి పడ్డది, పైనుంచి పడ్డది. ఇవాళ మేము లెంకినాం, బయటకు వచ్చినాం, లెంకినా కానీ దొరకలేదు, అది దొరకలేదు.
అవునా?
అలా ఉరుకోమన్నది మనకేం తెలుసు, కింద లెంకలే కానీ సందులో పుండు లెంకలేదు.
అరే అరే, ఇప్పుడు మీకు ఎన్ని గంటలకు కనిపించింది?
అట్లా నైట్ రెండు గంటలకు
నైట్ రెండు గంటలకు కనిపించిందా? పాపం రెండు గంటల నుంచి.
నైట్ పండుకున్నాం, ఇక దొరకలేదు, పోయింది అనుకున్నాం, అది జేరుగొడ్డ పోయేది అనుకున్నాం, కానీ అది నాగంబాబు.
నా నంబర్ ఎవరు ఇచ్చారు?
యూట్యూబ్లో చూసినా.
యూట్యూబ్లో ఉందా? Okay. Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగింది. తమ్ముడు రంజిత్ అని నా ఫ్రెండ్ ఉన్నాడు, నందిపేటలో ఉంటారు. సో వాళ్ళ తమ్ముడు అయితే బ్రదర్కు అదే మధ్య నిన్న మధ్యాహ్నం ఆ రేకుల మీద కనిపించిందట పాము. అది కింద పడ్డదట. కింద పడ్డ తర్వాత చాలాసేపు లెంకిర్రు, ఇంట్లో దొరకలేదు. దొరకకపోయేసరికి మిడ్ నైట్లా రెండు గంటలకు అది కనిపించింది. కనిపించిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలో అసలు అర్థం కాక వాళ్ళు ఏం చేశారంటే, పాపం వాళ్ళు బయటనే ఉన్నారు, తమ్ముడు లోపట్లో ఉండి నాకు మూడు ముప్పై ఆరుకు ఫోన్ చేసిండు, అంతే కదా, మూడు ముప్పై ఆరుకు ఫోన్ చేసిండు morning, early morning. So phone చేసి, అన్న ఇట్లా నేను కొత్తపల్లి నుంచి మాట్లాడుతున్నా, రంజిత్ వాళ్ళ తమ్ముడినట, చెప్పు తమ్ముడు నన్న మా ఇంట్లో పాము ఉందంటే ఫోటో పంపించిండు. సో నేను రాలేకపోయినాను, ఏంటంటే నేను వేరే ఊర్లో ఉండే, వేరే ఊర్లో నుంచి మళ్ళీ నేను నందిపేటకు వచ్చిన, నందిపేట నుంచి మా తమ్ముడిని తీసుకొచ్చేసరికి కొద్దిగా లేట్ అయిపోయింది తమ్ముడు. ఓకే, ఏమనుకోవద్దు, నేను సారీ, దానికి రెస్క్యూ చేద్దాం.
మనకి ఇట్లా చూస్తే ఆడ కనిపిస్తుంది, ఇక పండుకున్నప్పుడు కనిపించింది అది.
కిందకుంది.
ఇంకా
ఏంద్రా?
కనపడుతుందా?
కనపడుతుంది, కనపడుతుంది. ఇక్కడ ఒక హోల్ ఉన్నట్టున్నది.
చిన్న హోల్ ఉన్నట్టుంది, దాంట్లో తిరిగింది.
ఈ నుంచి పడ్డది, ఈడ పడ్డది, ఈ నుంచి గీడ పడ్డది.
ఆమెనే వంట చేస్తుండగా నేనేం
మా మేడం రూమ్
సరే
పనికి వెళ్ళిన.
ఏమంటే అయిపోయింది.
చలో సరే. ఆడికి వెళ్ళి పడ్డది
గీడ పైన
పైనుంచి
పై పర్వత
గీడ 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 గీడ
గిడ ఉండేనా?
ఆడికెళ్ళి కింద
ఆడికెళ్ళి కింద పడ్డది.
ఆడికి చీడ పడ్డది.
ఆడనేమో అమ్మాయి వంట చేస్తుంది, వంట చేస్తుంది.
ఆడ వంట చేస్తుంది మధ్యాహ్నం మేము అప్పుడే వచ్చినాం.
మరిపీడకి వెళ్ళి వచ్చిర్రు, నేను పనికి వెళ్ళింది.
వీటిని వంట చేస్తున్నారా పాము పడ్డప్పుడు?
నేను రాత్రి కూడా నైట్ కూడా వంట చేస్తున్నా, అన్నే కూర్చున్నా, ఇట్లనే
ఇక్కడ వంట చేస్తుంది, పడంగానే డైరెక్ట్ ఇట్లా వచ్చేసింది.
అవి కూడా
ఇక
వండుకున్నాము, ఏమనలేదు ఇక.
ఏమంటాయి, అవి కూడా ఏమనవు, వాటిని గెలికితేనే అంటాయి.
అంటే కానీ ఇప్పుడు ఏంటంటే మూమెంట్ ఎట్లా ఉంటుంది, వంట ఆడుతున్నాం కదా మనం, అది ఫేస్ ఈ సైడ్ ఉందనుకో, మనము అటు ఇటు ఇట్లా జరిగినప్పుడు అవి ఇట్లా ఏమైపోతుందంటే భయం
భయం భయమే కదా.
ఏ ఏదైనా
అనిపిస్తుంది.
భయం అనిపిస్తుంది
కానీ
సో మనం ఆ కింద ఉన్న తెలియదు కదా, మనం ఇంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాం.
తెలియదు.
ఒకవేళ ఇట్లా దగ్గర ఉన్నాం అనుకో బయట చేస్తుంది, కాల్ కంపల్సరీ బయట అవుతుంది.
అది
ఇట్లనే వండుకున్నా మరి మా అమ్మాయి ఇంకా ఆడ వండుకుంటాను ఇట్లా సాప వేసుకున్నా చూసింది.
నిన్న మధ్యాహ్నం పైనుంచి పడ్డదంట.
ఆడికిడికి వండుకున్నాము, వండుకున్నాం కానీ కనిపించలేదు
ఇట్లా వండప్పుడు కరెక్ట్గా కనిపించింది.
దాని
మరి. మళ్ళీ తర్వాత మా అమ్మాయికి కనబడ్డది.
తీసినాక కనబడుతుంది. కింద పడి ఆ పొక్కలకు పోయింది లోపల.
బయటకు చిన్న చిన్న బయటకు బయటకు కింద మంచిగా పండుకున్నది అసలు.
అగో పట్టు చూస్తలేదు, మూతి వెళ్తుంది మరి బయటకు వెళ్తాను అంటే బయటకు వెళ్తలేదు, చేస్తలేదు.
అదే నాగం
సేమ్ మన యూట్యూబ్లో చూపించినట్టు అంతే, అదే మంచిగా
రెండు సుట్లు ఉన్నది.
ఇటు సైడ్ ఉంది తలకి.
పాము ఇటు తలకాయ ఇటువైపే ఉంటుంది.
అవునవును తెలుసు,
కొంచెం కనబడుతుంది, సగం నడుమేమో.
బంద్ కదా ఎందుకు అది మరి
అదే మరి నేనైతే బంద్ ఉంది అది అన్న కాలు.
బంద్ అది.
కిందికి వంగి చూడాలి.
ఎప్పటి నుంచి తెలుగున్నారమ్మా మీరు?
రెండు గంటల నుండి.
రెండు గంటల నుంచి రెండు గంటల నుంచి తెలివితోటే ఉన్నాం ఇక, పండుకోలేదు,
రెండు గంటల నుంచి తెలుగున్నారా? పడుకోలేదా?
పడంగా చూసిండ్రా మీరు?
దాన్నే చూసుకుంటా కూర్చున్నాము.
చూసిన పక్క పొంటే పడ్డది అది.
పాము గడ్డ పడ్డది. నేను ఈడ వండుకుని ఉన్నా, అక్కడ వంట చేస్తుంది. జన్న సౌండ్ రాగానే పాము అనగానే ఇటు
పైనుంచి
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను రెండు గంటలకు పడ్డదంట.
గుంజేసిన. ఇక మధ్య రెండు గంటలకు పడ్డది.
నేను పనికి వెళ్ళినా మా
లెంకినాం,
మొత్తం దేనికి దొరకలేదు
చిన్ని వచ్చి ఇట్లా
నేను బయటకు
కానీ
మొత్తం అన్నీ తీసేసిన, అవన్నీ తీసేసిన, డబ్బులు ఇవ్వలేను
వెళ్ళిపోయినా, లెంకినా కానీ దొరకలేదు.
అంటే మినిమం అంటే పన్నెండు గంటలైంది పాము పడ్డది రెండు గంటలకు, మీకు కనిపించింది నైట్లో రెండు గంటలకు.
ఉంటాడు.
రెండు గంటలకు రెండు గంటలకు కనిపించింది.
మళ్ళా మళ్ళీ రెండు గంటలకు కనిపించింది.
ఓకే ఓకే, అని పట్టుకోవాలా అద్దా?
పట్టు ఇంకేం చేస్తావు, పట్టు
ఉండని కదా, ఏమవుతుంది ఏమవుతుంది?
ఉంచు మరి, ఉంచు సాదుకుందాం అన్నా కానీ బయటకు వెళ్తలేదు కదా.
దాన్ని తెలుసుకోమంటే ఆట
ఆమె జాగ్రత్త, ఆమె నన్న వెళ్ళమంటే వెళ్తలేదు.
అనుకున్న పాము అది.
వెళ్ళిపోయింది అనుడు. నేను ఇంకా చేరుబోద్దేమో అప్పుడు వచ్చింది
తెస్తే చంపేస్తుంది.
అంటే చంపద్దు, వన్యప్రాణులను చంపద్దు.
కదా.
ఈ లోకంలో మనకు జీవించే ఎంత హక్కు ఉందో వీటిని కూడా జీవించే అంతే హక్కు ఉంది.
అంతే.
చిన్ను
చిన్న ఇట్రా బేట, ఇట్రా చిన్న, బయటికి వెళ్ళు బేట.
చిన్ను
చిన్న.
నీకే
చిన్న సైలెంట్.
భయమే లేదు అమ్మకి.
నాగంబామేనా అది?
నాగబామే.
సేమ్ ఉంటుంది.
కాళ్ళు కనబడుతున్నాయి చూడు వెనక, కృష్ణుడి పాదాలు.
కంట్రోల్ చేస్తేనే ఆగుతుంది.
అదేంది?
దీన్ని ఏమంటారు? కంఠం వెనకాల ఉంటే
కృష్ణుడి పాదాలు అవి.
కృష్ణుడు పాదాలు అంటారా?
కృష్ణుడి పాదాలు కాదు, శాస్త్రం అది.
తాస్పాము
ఉమ్?
స్పెక్టికల్ కోబ్రా.
తాస్పామే. ఆహా, తలకాయ మీద ముద్దర్లు,
కాళ్ళ కృష్ణ పాదాలు
కాళ్ళు కృష్ణుడి పాదాలు.
అది ఎంత మంచిగా ఎంత మంచిగా దొరకబట్టినయ్యా.
అలా అదే పని.
పామే పండు పామేది.
సో గైస్, మీరు చూస్తున్నది ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్. బయటికి వెళ్దాం.
అమ్మో, పండు మీద పడింది.
ఆ.
పామేది పండు.
అది కళ్ళకు పోయింది, ఎట్లా ఏర్పడుతుంది అది?
నేను చంపేవాడైతే ముందే చంపేసేవాడు, నేను అప్పుడు దాకా ఉండేవాడిని కాదు. ఓ రోజు ఇట్లానే ఆవిడ కట్టెలు ఉన్నాయి మస్తు, ఇంత లావు ఉంది జరుగుడ్డు.
భయమే లేదన్న.
జరిపోతే ఏం కాదు,
ఆహా, అసలు అసలు కొడితే రక్తం కూడా సన్నం గార్లా.
చంపద్దన్నా.
నేను వదిలిపెట్టను చూస్తే, కానీ ఇప్పుడు బంద్ చేసేసా. తెల్ల త్రాసు కనపడదని బంద్ చేసేసా, వద్దంటున్నారు అది.
ఏంటంటే ఈ వన్యప్రాణులతోటి మనకు చాలా మేలు.
ఉమ్.
మనం అంటాం కానీ ఇవి మనకు చంపేస్తాయని.
ఉమ్.
సో చంపవు సాధారణంగా. ఇప్పుడు పాప రెండు గంటల నుంచి అది ఇంట్లో ఉంది, ఎవరికైనా ఏమన్నా అన్నదా?
అదే దానికి అది లేకపోతే
ఏమనలేదు,
ఎవరికి ఏమన్నా
అదేమన్నా
ఏమనలేదు.
దానికి అది అది
అది చూడు, అది ఎంత ఉందో దాని
అదే
వెళ్ళిపోతుంది.
పరిగె చూడు ఎట్ట చెప్తుందో.
కానీ కాకపోతే అది అక్కడ
భయం మనకు. ఎట్లా పడుతుంది
ఇదిగో చూడండి, స్నేక్ అయితే ఇప్పుడు నాకు కరిచింది, కరిచింది కదా.
దానికి వచ్చింది ఒక ఆడ గారింది చూడు. తోక కొరుక్కుంటుంది, తోక కొరుక్కోవడానికి అన్ని ఇట్లా తోక కొరికేసుకుంటుంది కర్మంగానే.
లేదు లేదు. సో గాయస్ అట్లా ఉంటుంది అన్న.
తోకనా?
తోక కొరికేసుకుంటది,
ఆ, మనని కరిచిందంటే తోక కొరుకుతుంది దాని
సో గాయస్ లేదు లేదు అట్లా ఉండదు, కొరకది.
కొరుక్కుంటాయి చూసాం.
సో ఇది ఫేక్. చాలా మంది అలనాటి వాళ్ళు అంటారు స్నేక్ బైట్ చేసిన తర్వాత తోక కరుచుకుంటుందని. ఇదిగో నేను తోక కూడా ఇటు పెట్టేస్తా,
అందట్లేదు కదా.
అందట్లే కాదు కింద పెట్టేద్దాం.
కింద పెట్టేస్తా ఆయన.
అంటే పట్టుకుంటా నేను. తోక అనేది తోక అనేది పాము ఖర్చు, పాము ఒకసారి ఎవరికైనా బైట్ చేసిన తర్వాత, బైట్ అంటే కరిచిన తర్వాత తోక ఇట్లా ముడుచుకుని అది కరుచుకుంటా చెప్తుంటారు కదా, అదంతా ఫేక్.
మళ్ళీ ఇంట్లోకి వస్తుంది కదా.
అంటే అలనాటి వాళ్ళకు కొంతమందికి తెలియక అది అంటుంటారు. సో ఇది తోక కూడా ఇది ఎందుకు మొండిగా అవుతుంది అంటే, కొన్ని చూశారనుకుంటా మీరు అప్పుడప్పుడు
ఇల్లు ఎక్కని.
చూసాం.
తోక మొండిగా అవుతుంది అంటారు కదా. ఆ తోక మొండిగా ఎందుకు అవుతుంది అంటే, సో ఈ స్నేక్ వచ్చేసి టూ మంత్స్కు వన్ మంత్కు ఒకసారి
అవును.
పూసం వచ్చిందంటే పూసం కన్నా పూసం చేసిన
దీని యొక్క అవుటర్ లేయర్ చేంజ్ చేస్తుంది. అవుటర్ లేయర్ అంటే పూసం.
వన్ మంత్కే
పూసం చేంజ్ చేసినప్పుడు ఇప్పుడు పూసను చేంజ్ చేసినప్పుడు అది ఏం చేస్తుంది అంటే ఇక్కడ ఫేస్ నుంచి పూసను తీస్తుంది కదా, ఫేస్ నుంచి తీసినప్పుడు అది ఏం చేస్తుంది అంటే దాన్ని వెళ్ళిపోవాలంటే ఏదైనా బండకు కానీ చెట్టుకు కానీ రాయికి అది ఎట్లా ఎట్లా అంటే రాపిడ్ చేస్తుంది అనమాట. రాకుతుంది. రాకిన తర్వాత అది వెళ్ళిపోతుంది కదా, వెళ్ళిపోయేటప్పుడు దాని తోక అనేది అటు ఇటు అటు ఇటు కొడుతుంది. కొట్టినప్పుడు పక్కన రాళ్ళు ఉంటే ఏదైనా చెట్టు కొమ్మలు ఉంటే అయ్యిటికి తగిలిన తర్వాత ఏమైపోతుంది అంటే కట్ అయిపోతుంది.
కనపడుతుందా పాయిజను? దాని మీద తెల్లగా ఏర్పడుతున్నాయా మచ్చలు? అది కరిచినప్పుడల్లా పాయిజన్ వచ్చేస్తుంది.
కొత్త కొత్త గాలికి మొక్క పెట్టాల్సింది ఒకటి పైనుంచి. పామా ఎంబడి పెట్టుకుని
ఐదు రూపాయలు తేడా ఇస్తాడు, ఏయ్ నీ రుద్రుడు కాంగనా పెట్ట, నువ్వు పొద్దున్న చెబుతూనే కూడా అంత రడమదంగా చేస్తున్నాడు.
ఐదు రూపాయలు ఎందుకు వడ్డీ ఊరికే తీసుకొస్తే. జవరం.